Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనం ఉన్నాం లాల్ దర్వాజలోని రాజ్పాల్ నగర్లో. ఇక్కడ ఉన్నటువంటి గణేష్ మండపంలో ఉన్నాము. ఒక్కసారి గణేష్ని చూడండి, చాలా పెద్ద గణేషు. తర్వాత కలర్ చూడండి, శివయ్య కలర్ ఉంది, శివుడు అదే కలర్లో కనిపిస్తుంది చూడండి. తర్వాత ఇంకొకటి కాలభైరవ రూపంలో పెట్టారు ఈసారి. బ్యాక్ సైడ్ మనం డాగ్ను కూడా అంటే కాలభైరవుని కూడా వెనకాల చూడొచ్చు. ఇంకొక స్పెషల్ ఉంది, అదేంటంటే గోల్డ్ గణేష. మొత్తం స్వామివారి దగ్గర చాలా గోల్డ్ ఉంది. నాకు తెలిసి స్వామివారి విగ్రహం రేటు కంటే కూడా ఆ గోల్డ్ రేటే ఎక్కువ. వాళ్ళు ఎలాగూ చెప్పరు, రివీల్ చేయరు. అడుగుదాం కానీ వాళ్ళు రివీల్ చేయరు. ముందే చెప్పేశారు గోల్డ్ దాని గురించి చెప్పొద్దని చెప్పి. ప్రతి సంవత్సరం ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ వస్తారు వీళ్ళు. త్రీ ఫోర్ ఇయర్స్గా ఆ గోల్డ్ పెరిగి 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 ఇప్పుడు ఈ రకంగా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఇంకెక్కడ తయారు చేయిస్తారో గోల్డ్, ఇంత లేట్గా కాదు, నెక్స్ట్ ఇయర్ వన్ టూ డేస్లోనే చేస్తే మీ అందరూ వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మాత్రం ఈ ఒక్క రోజే ఛాన్స్ ఉంది. ఇమీడియట్గా అంటే రేపు మధ్యాహ్నం వరకు పర్వాలేదు చూడొచ్చు. అవకాశం ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి బంగారపు గణేష్ని. నిజానికి బంగారపు గణేష్ మనకి ముంబైలో చూసాము, చాలా నాలుగు వందల ముప్పై కోట్ల ఏమో బీమా కూడా చేయించారు వాళ్ళు, ఇన్సూరెన్స్ కూడా. నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి ఈ గణేష్కి కూడా వీళ్ళు ఇన్సూరెన్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది. ఆర్గనైజర్స్తో మాట్లాడదాం. ఏంటి మీ గోల్డ్ గణేష స్పెషల్స్ ఏంటి చెప్పండి.
లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అనేది మేము ఒక గోల్డ్ గణేష్ అనే కాన్సెప్ట్తో వెళ్ళాము. లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో మేము అయ్యప్ప స్వామి ఆ, అవతారంలో వినాయకుడిని పెట్టినాం. అయ్యప్ప స్వామి అవతారంలో అప్పుడు ఏం చేసామంటే మేము ఆ, బంగారు పాదాలు, హస్తము, దంతాలు చేయించినుండే ట్వంటీ ట్వంటీ త్రీలో.
ఆహా, ఓకే. ఆహా, ఓకే.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము కార్తికేయ స్వామి భగవంతుడు అవతారంలో కూర్చోబెట్టాము.
ఓకే.
అప్పుడు ఏంటంటే మనకి కిరీటం, చెవులు చేయించినుండే.
ఆహా,
అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మేము కాలభైరవుని అవతారంలో కూర్చోబెట్టాం.
అందుకే డాగ్ ఉంది వెనకాల.
ఉమ్, కాలభైరవుని అవతారంలో ఆయన వాహనుడు బ్లాక్ డాగ్, నల్ల కుక్క, ఆ అవతారంలో కూర్చోబెట్టినాం.
ఓకే.
వానరసేన యూత్ అసోసియేషన్, లాల్ దర్వాజా, రాజ్పాల్ నగర్, ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉంటాం అక్క.
ఏ ఆభరణం చేయించారు ఇయర్?
ఈ ఇయర్ స్పెషల్లీ ఏ ఆభరణం అంటే లడ్డు మీద మనకు నార్మల్లీ సిల్వర్ వరక్ అనేది పెడతారు నార్మల్ ఏ స్వీట్ షాప్లలో.
సిల్వర్ ఫాయిల్ పెడతారు. అవును అవును.
మీ సార్ గోల్డ్ ఫాయిల్ అనేది పెట్టినాం.
ఆభరణాల్లో ఏమి చేతులు స్పెషలా?
హస్తం, ఆశీర్వాదం, హస్తము.
హస్తం వచ్చింది కదా ఇయర్, లేదు కదా?
లా ఫస్ట్ ఇయర్ హస్తం ఇంకా పాదాలు చేయించాము.
ఆహా, పాదాలు వచ్చాయి ఇయర్.
సెకండ్ ఇయర్ కిరీటము, చె- ఆ, చెవులు చేయించాం. ఈ ఇయర్ అనేది ఆ లడ్డు మీద కొంచెం ఆ, చూపించాం.
లడ్డు మీద స్పెషల్గా.
యా,
ఓకే ఓకే. మరి ఇప్పుడు లడ్డు వేలం వేసేసారా?
వేలం వేసేసాము.
మరి తినేయచ్చా అది?
అంటే ఆ, త- లడ్డు సొంతం చేసుకున్న ఇంటికి వెళ్ళినాక మీరు ఎంతనన్నా తినేయండి, ప్రాబ్లం.
అదే పైనున్న గోల్డ్తో తినేయచ్చా అనేది నా పాయింట్.
తినేయచ్చు, తినేయచ్చు, ఇంకా మంచిది దాంతో తింటేనే.
Okay okay right.
ఉమ్. ఎక్- ఆ, ఈసారి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే కాలభైరవుని అవతారం అక్క.
Okay
కాలభైరవుని అవతారం చాలామంది పిల్లలకి, కొంతమందికి ఆ భగవంతుడు అనేది తెల్ తె- తెల్ ఆ, తెలియదు ఆ భగవంతుడు అనేది.
అదే కొంచెం వెరైటీగా ఉంది. కలర్ కూడా వెరైటీగా.
మేము ఈ అవతారంలో కూర్చోబెట్టి పిల్లలకు ఒక అవేర్నెస్, ఒక ఈ భగవంతుడు ఒక నెగిటివిటీని అనేది ఆ, దూరం చేస్తాడు. మనకి ఏమన్నా నెగిటివిటీ ఉంటే ఈ భగవంతుడిని కొలుచుకుంటే, ఆ, పూజలు చేసుకుంటే ఆ నెగిటివిటీ అనేది దూరం అవుతుంది.
ఓకే.
అదేవిధంగా ఈసారి మేము ఒక ఆ భగవంతుడు ఒక వాహనము బ్లాక్ డాగ్, రీసెంట్గా అయిన స్ట్రీట్ డాగ్స్లో రీసెంట్గా అయిన కేసెస్, స్ట్రీట్ డాగ్స్ మీద ఒక కేసు కేసు అయింది. ఆ అవేర్నెస్ కోసం కూడా మేము ఒక బ్లాక్ డాగ్ ని కూడా మేము ఇదే కాన్సెప్ట్లో యాడ్ ఆన్ చేసి ఈ కాలభైరవుని పెడితే బాగుంటుంది అని చెప్పి ఫిక్స్ అయ్యి మేము కాలభైరవుని అవతారంలో స్కెచ్ చేయించి ముంబై నుంచి ఇక్కడ శ్రీ గణేష్ ఆర్ట్స్ అని చెప్పి ఒక ఆ, కళాకారుడు విగ్రహం అనేది చేసి తయారు చేసాం.
ఆయన తయారు చేశారా? ఓకే. ఎన్ని డేస్ పట్టింది?
ఒక త్రీ మంత్స్ పట్టింది నాకు విగ్రహం తయారు చేయడానికి. అన్ని చేస్తుంటే విగ్రహానికి ఇప్పుడు మేము చెప్తే మళ్ళీ ఆయనే శ్రీ గణేష్ ఆర్ట్స్ కళాకారుకి కొంచెం ఆ, రెండు లక్షల పైన అయింది.
ఎంత అయింది విగ్రహం? అంటే జనరల్గా విగ్రహాలు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇలా ఉంటాయి కదా.
రెండు లక్షల పైన, రెండు లక్షల పైన అయింది అక్క.
ఫైన్. నెక్స్ట్ ఇయర్ ఏం స్పెషల్ పెడతారు?
ఉమ్. తప్పకుండా ఇంకొక మంచి అవేర్నెస్ కాన్సెప్ట్తో వస్తాము.
అంతేనా? ఓకే. ఇప్పుడు నిమజ్జనం
Sixth September morning ten o'clock రేపు
రేపు ఈవినింగ్ వరకు అయితే దర్శనం చేసుకోవచ్చు ఎవరైనా.
ఎవరైనా చేసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి వచ్చాము.
ఇక్కడ ఖమ్మం నుంచి.
ఖమ్మం. హ్మ్.
ఓకే.
ఆహ్, చూడ్డానికి గణేష్‌ని చూడ్డానికి వచ్చాము.
గణేష్ని చూడడానికి వచ్చారా ఏంటి? ఓ సూపర్ సూపర్.
హ్మ్. అయితే గోల్డెన్ గణేష్ అక్కడి నుంచి చెప్తూనే ఉన్నారు. వెతుకుతూ వెతుకుతూ ఆ గణేష్ అంటే కాదు. ఇదని చూడ్డానికొచ్చాము. అన్నయ్య మాట్లాడుతున్నారని చూస్ చాలా బావుంది.
ఎలా ఉంది? చాలా బాగుందా? అంటే ఇది కాలభైరవ అలా పెట్టారనమాట.
హ్మ్. హ్మ్.
అలా నచ్చిందా లేకపోతే గోల్డ్ కాబట్టి నచ్చిందా?
ఆహా! అవేర్‌నెస్ పెట్టారు కదా! డాగ్ అవేర్‌నెస్ చిన్న పిల్లలది, పిల్లలు చని అద్ అది బావుంది. ఆ కాన్సెప్ట్ బావుంది.
నచ్చిందా?
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇయర్ వస్తారా మళ్ళీ? కొత్తది వేరేది పెడతారంట.
ఖచ్చితంగా వస్ ఆ! వస్తాం.
నెక్స్ట్ ఇయర్ కూడా ఖమ్మం నుంచి.
ఆ! ఖమ్మం నుంచి వస్ ఆ!
ఏమేం గణేష్ చూసారు ఇక్కడ ఈ గణేష్తో పాటు ఇంకా?
చిన్న ఇక్కడ ఒక చిన్న గణేష్‌ది చూసాం.
ఓకే, హైదరాబాద్లో
ఇది ఆ! ఇది చూసాం. ఖైరతాబాద్ చూస్ హ్మ్.
హైదరాబాద్ చూసారా? నచ్చిందా?
నచ్చింది. చాలా బాగుంది.
Thank you.
Thank you.
ఎలా ఉంది గణేష్? ఏం నచ్చింది చెప్పు.
బాగుంది, చాలా బాగుంది. గణేషుని ఫేస్.
ఇంకా
డాగ్.
డాగ్ నచ్చిందా? వచ్చావా పూజల దగ్గరికి?
వచ్చా. రేపు గిట్ట Four times.
ఎన్నిసార్లు వచ్చినావు? ఓ, మరి ఈరోజు వెళ్ళిపోతున్నాడు గణేష్, ఎలా అనిపిస్తుంది?
రేపు కదా.
రేపు కొంచెం బాధ అనిపిస్తుందా? మరి రేపు నుంచి మీకు గణేష్ కనపడ్డు ఇక్కడ,
అవునండి.
ఎలా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా బాగా అనిపిస్తుంది వెళ్ళిపోతుంటే?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా? ఏం చదువుతున్నావు?
Ninth class.
నైన్తా నువ్వు? Okay, good, thank you. చెప్పండి గణేష్ స్పెషల్.
ఇక్కడ డైలీ చాలా బాగా పూజలు అవుతుంటాయి. మేము ఎవ్రీడే ఇక్కడ అటెండ్ అవుతాం కంపల్సరీ ఎవ్రీ పూజకు.
దగ్గరలో ఉంటారా?
ఆ, దగ్గరలోనే ఉంటాం, కంపల్సరీ అటెండ్ అవుతాం.
ఓకే. థర్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు కదా, ఇన్ని ఇయర్స్లో ఏ గణేష్ రూపం మీకు బాగా నచ్చింది?
ఎవ్రీ ఇయర్ స్పెషల్ ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటుంది.
అవునా? ఓకే. అంటే ఏ ఇయర్ థర్టీన్ ఇయర్స్లో ఏది బాగా నచ్చింది?
ప్రతి ఒక్కటి చెప్పుకోవాలంటే ఎవ్రీ ఇయర్ స్పెషల్గా ఉంటుందండి.
ఎవ్రీ ఇయర్ నచ్చుతుందా?
ఎవ్రీ ఇయర్ వస్తుంది.
ఓకే అండి, thank you.